Welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. అడ్రస్ చాలా ఈజీగా ఉంటుంది. మంగళగిరిలోకి వచ్చాక మిద్ది సెంటర్ వస్తుందండి. అది ఎవరికన్నా ఐడియా ఉంటుంది. మిద్ది సెంటర్కి వచ్చాక అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే హుస్సేన్ కట్ట వస్తుంది. ఆ తర్వాత హుస్సేన్ కట్టలో బోసుబొమ్మ సెంటర్ అయితే ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ వస్తుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే DL Handlooms కూడా మన షాపే అండి. అది కూడా పాత మంగళగిరి ఉంటుంది, పాత మంగళగిరిలోనే ఉంటుంది. పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేసేస్తే డెడ్ ఎండ్లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లొకేషన్ పెడతాం. లేకపోతే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ పెట్టుకున్నా కూడా మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో కొంచెం కొన్ని లేటెస్ట్ మోడల్స్ చూద్దామండి. ఇవి కూడా చాలా బడ్జెట్లో వస్తాయి. ఇది వచ్చేటప్పటికి మనకి Mangalagiri Pattu బై కాటన్ అయితే వస్తుంది. ఈ శారీని మనం ట్రిపుల్ రంపం బార్డర్ అంటామన్నమాట. ఇట్లాగా శారీ మొత్తం మనకి ఇట్లాగా త్రీ త్రీ అయితే వస్తాయి. ఇట్లా టెంపుల్ జరీ అనేది టూ ఏమో బార్డర్లో వస్తుందండి, ఇంకొకటి వన్ ఏమో షోల్డర్ బార్డర్ వైపు వస్తుంది. ఈ కొంచెం గ్యాప్తో అయితే ఉంటుంది. శారీ మనకి ఆల్ ఓవర్ ఇట్లాగా ప్లెయిన్ అయితే వస్తుంది. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే వస్తాయి, అంటే రన్నింగ్ కలర్సే ఉంటాయి. ఇది పళ్ళు అండి. పళ్ళు మనకి లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ ఏమో మనకి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. Sari length six point three meters అయితే ఉంటుంది. ఈ sari cost two thousand two hundred. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా సేమే కాబట్టి నేను శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఫోల్డింగ్ వేసి ఉన్నాయి కాబట్టి. సో ఇవి ఓపెన్ పిక్స్ కూడా ఏమి ఉండదు. నేను ఫస్ట్ రెడ్ శారీ ఏదైతే చూపించానో సేమ్ అలాగే ఉంటుంది. కలర్ కూడా పెద్ద వేరియేషన్ ఏమీ రాదండి. అన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయి. చాలా బాగుందండి శారీ కూడా. ఏంటంటే లైట్ వెయిట్గా ఉంది. Sari cost two thousand two hundred. Reseller price అయితే వేరే ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. సో వాళ్ళకి ఏంటంటే డైలీ ఒక ఫోర్ టు ఫైవ్ అప్డేట్స్ అనేవి వస్తాయి. హోల్సేలర్స్ ఉంటే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. లేదు షాప్ని విజిట్ అవుతామంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఒకసారి వచ్చి మీరు క్వాలిటీ అదంతా చెక్ చేసుకుంటే సో నెక్స్ట్ టైం నుంచి మేము కొరియర్ చేస్తాం. ఇదేంటంటే మనకి కల్నాథ్ వస్తుంది. ఇట్లాగా ఈ అంచులో ఇట్లా ఉంటుందండి. అయినా కూడా దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా శారీ కలర్ రన్నింగే ఉంటుంది. ఇందులోనే నెక్స్ట్ కలర్ మనకి బాటిల్ గ్రీన్. మంచిగా ఒక ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉందండి. అన్ని కలర్స్ ఉన్నాయి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది కూడా మనకి ఇక్కడ గ్రీన్ వచ్చింది కదా, అయినా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి శారీ కలర్లోనే వస్తుంది. Light weight handloom sarees. Handloom sarees ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా మంగళగిరిలో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ అవ్వండి. కంప్లీట్గా మన దగ్గర ఏంటంటే మంచి క్వాలిటీ శారీస్ అయితే దొరుకుతాయండి. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి, డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు. మనకి టాప్ అంతా కూడా ఇట్లాగా ప్లెయిన్ అయితే వస్తుంది. అది కూడా కల్నేతలో ఉంటాయండి. మ్యాక్సిమం డ్రెస్ మెటీరియల్స్ అన్ని మనకి కల్నేతలో వస్తాయి. సో బార్డర్కి వచ్చేటప్పటికి ఇట్లాగా కడ్డీ బార్డర్ వస్తుంది. ఇట్లాగా మనకి ఒక టూ అండ్ హాఫ్ త్రీ ఇంచ్లో ఏంటంటే ఇట్లాగా పోచంపల్లి బార్డర్ వస్తుంది. దాని మీద మనకి ఇట్లాగా చిన్న టెంపుల్ జరీ అయితే వస్తుందండి. ఇదంతా ఏంటంటే మనకి ఆల్ ఓవర్ టాప్ మొత్తం అనేది ఉంటుంది. టాప్ లెంత్ వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది ఉంటుంది. సో టాప్కి మనకి బోత్ సైడ్స్ ఇదిగోండి, టాప్లో బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మనకి దుపట్టా కూడా వస్తుంది. దుపట్టా ఏంటంటే కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇది దుపట్టా. ఇక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ మనకి మెయిన్ కలర్గా వస్తుంది. సో టాప్ కలర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే టూ పీస్ సెట్ అండి. కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సో ప్యూర్ పట్టు బై కాటన్ వీవింగ్ వచ్చేటప్పటికి ఇవంతా ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. సో దానివల్లే కాస్ట్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ అండి. చెప్పా కదా కల్నాత్ అని. ఇది మనకి గ్రీన్ విత్ బ్లూ కల్నాతలో వచ్చింది. సో ఇక్కడ ఏదైతే కల్నాతలో వచ్చిందో అదే కలర్ టాప్ అయితే అదే సారీ దుపట్టా అయితే వస్తుంది. సో ఇక్కడ ఈ చెక్స్ ఏవైతే మనకి మల్టీ కలర్లో వచ్చాయో అదే ఇక్కడ మనకి మెయిన్ కలర్ అనేది ఉంటుంది దుపట్టాలో. సో వీటికి వీటికి ఏంటంటే మనము బాటమ్ అనేది ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలా మంది లెగ్గింగ్స్ అలా ప్రిఫర్ చేస్తున్నారు. సో బాటమ్ వద్దంటున్నారు కాబట్టి బాటమ్ ఇవ్వట్లేదు. ఇందులో ఏంటంటే నేను మొత్తం చూపించట్లేదండి. ఇక్కడ ఏదైతే కలర్ వచ్చిందో అదే మనకి దుపట్టాలో మెయిన్ కలర్గా అయితే ఉంది. అన్నీ ఏంటంటే కంప్లీట్గా గోల్డ్ జరీలోనే ఉన్నాయి. సో ఇవే కాదండి, మన దగ్గర వేరే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. కొంచెం బిగ్ కంచ్ బార్డర్లో, కంప్లీట్గా నిజాం బార్డర్లో అట్లాగా బుటా స్టైల్, డిజిటల్ ప్రింట్స్ అట్లా అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షాప్ను అయితే విజిట్ అవ్వండి. మన షాప్ అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరి వచ్చేసి మంగళగిరిలో హుసేన్ కట్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే బోసుబొమ్మ సెంటర్ వస్తుంది. సో బోసుబొమ్మ సెంటర్ నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే మక్కా మసీద్ వస్తుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన డిఎల్ ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే ఉంటుందండి. లొకేషన్ మీరు గూగుల్లో పెట్టుకున్నా కూడా చాలా క్లియర్గా వస్తుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మంచి క్వాలిటీ ఇస్తాం కాబట్టి మనము ప్రైస్ అనేది బయట కంపేర్ చేసుకుంటే కొంచెం హైగా ఉంటుంది. సో ఎందుకంటే క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది కాబట్టి.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఇట్లా యునిక్గా ఉంటాయి కలర్స్ అన్నీ మన దగ్గర. సో ఇదేంటంటే శారీ ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్కే కాదు, శారీస్కి కూడా మన దగ్గర ఏంటంటే కలర్ కస్టమైజేషన్ అనేది ఉంటుంది. సో మీకు ఏదన్నా కలర్ కావాలి, ఒక టెన్ పీసెస్ కావాలి, ట్వంటీ పీసెస్ కావాలంటే కూడా కొంచెం టైం తీసుకొని మనమైతే అలా అవన్నీ కూడా చేసిస్తాము. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ అయింది ఇప్పుడు, నెక్స్ట్ ఉంది కాబట్టి చాలా శారీస్ అయితే అట్లా కస్టమైజ్ చేయించుకున్నారండి కస్టమర్స్. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా మనకి ఏంటంటే బాందిని స్టైల్లో అయితే వస్తుంది. ఇందాక షిబోరి చూసారు కదా, ఇప్పుడు ఇది బాందిని స్టైల్ శారీ. మనకి బోత్ సైడ్స్ ఇట్లాగా ఫిఫ్టీ జరీ బార్డర్ అయితే వస్తుందండి, సిల్వర్ జరీ బార్డర్, అది కూడా టెంపుల్ జరీ అయితే ఉంటుంది. సో శారీ చూడండి, ఇట్లాగా మిడిల్ అంతా ఒక కలర్ ఉంటుంది, మనకి బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఉంటుంది. సో ఇక్కడ కాంట్రాస్ట్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ saris cost two thousand seven hundred. అట్లాగే ఇందులో మన దగ్గర రన్నింగ్ కూడా ఉందండి, అంటే సింగిల్ కలర్ కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి సింగిల్ కలర్ అండి, మనకి మొత్తం ఆల్ ఓవర్ సింగిల్ కలరే వస్తుంది. సో అట్లాగే బోత్ సైడ్స్ ఇట్లాగా జరీ బార్డర్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ అయితే వస్తుంది. సో చాలా డి చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్స్ అయితే, అట్లాగే డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి త్రీ కలర్స్తో వచ్చింది, వైట్, బ్లూ, గ్రే. శారీ మొత్తం మనకి చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. ఇట్లాగా షిబోరి స్టైల్లో కూడా వచ్చింది. ఇక్కడ కింద ఇట్లా బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి లైన్స్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలర్ మనకి గ్రేప్ వైన్ కలర్ వస్తుంది, డార్క్ వైన్ కలర్ అట్లాగా, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్. ఈ కలర్ లో ఉన్నదే పళ్ళు అండ్ బ్లౌజ్. బోత్ పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ప్లెయినే వచ్చేసింది. పళ్ళులో ఉండేటప్పటికి మనకి లైన్స్ పళ్ళు అయితే వచ్చింది. ఇది కూడా మంచిగా రెడ్ విత్ బ్రౌన్ వచ్చింది. ఇది చూడండి, మనకి ఈ బాందిని స్టైల్లోనే టూ డిఫరెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. బ్లూ అండ్ వైట్ లో చాలా యూనిక్ గా ఉన్నాయండి. శారీ కలర్ వచ్చేటప్పటికి మనకి రెడ్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రౌన్ వస్తుంది. నెక్స్ట్ ఇది lavender with dark green. Next ఈ మోడల్ కూడా చూపించాను కదా, మనకి త్రీ త్రీ కలర్స్ వచ్చింది, త్రీ డిఫరెంట్ కలర్స్ అయినా కూడా ఇక్కడ ఈ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. వచ్చేటప్పటికి మనకి మిర్చి రెడ్ విత్ గ్రీన్.
ఇది కూడా త్రీ కలర్స్ వచ్చింది. ఇవన్నీ cost two thousand seven hundred అయితే పడతాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది. హోల్సేలర్స్ కూడా షాప్ని అయితే విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ అయితే వస్తుందండి వాళ్ళకి. వీడియోలో నేను ప్రతిసారి చెప్పేవన్నీ కూడా కస్టమర్ ప్రైజే, రీసెల్లర్ ప్రైస్ వేరు ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ వేరు ఉంటుంది. అట్లాగే రీసెల్లర్స్ ఉంటే గ్రూప్లో యాడ్ గ్రూప్లో యాడ్ అవ్వండి, డైలీ అప్డేట్స్ అయితే వస్తాయండి. ఫోర్ టు ఫైవ్ అప్డేట్స్ వస్తాయి వాళ్ళకి. సో సింగిల్ శారీ కూడా మేము షిప్పింగ్ అయితే చేస్తాము. All over India world wide కూడా షిప్పింగ్ ఉంది. అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ముందుగానే పేమెంట్ చేయాలి. ఫోన్పే, గూగుల్ పే లేకపోతే బ్యాంక్ ట్రాన్స్ఫర్. ఇందులో లాస్ట్ కలర్ మనకి violet colour with red. So ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.